Hello friends, welcome back to our channel. తిరుమలలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులతో తిరుపతి కిటకిటలాడుతోంది. గరుడ వాహన సేవ ఎందుకు అంత ప్రత్యేకం? మూల విరాట్కు అలంకరించే ఈ ఆభరణాలు ఏడాదికి ఒక్కసారి బయటకు వస్తాయని మీకు తెలుసా? శ్రీ వెంకటేశ్వరుడు, శ్రీ శ్రీనివాసుడు ఆనంద నిలయంలో ఆనంద రూపునిగా వెలిశారు గోవిందుడు. బ్రహ్మోత్సవాలలో స్వామివారు ఆలయ గడప దాటి వాహన వివిధ వాహన సేవలలో భక్తులకు విహరిస్తూ అనుగ్రహాన్ని అందిస్తారు. ఎన్ని వాహన సేవలు జరిగినా శ్రీనివాసునికి గరుడ వాహనం అంటేనే మిక్కిలి ఇష్టం. శ్రీ మలయప్ప స్వామి వారిని గరుడ వాహనంపై చూసేందుకు రెండు కళ్ళు చాలు. వివిధ వర్ణాలతో కూడిన పూలమాలలు, వేర్లను గరుడ వాహనంపై విహరించే స్వామివారికి అలంకరించడం ఆనవాయితీ. ప్రత్యేకించి గరుడ వాహనంలో గరుడమాల బరువే నూట యాభై కేజీల పైచిలుకు ఉంటుంది. మల్లె, మందారం, సంపంగి, పారిజాతం, చామంతి, జాజి, వీరజాజి, కాలువలు, కమలాలు, కనకాంబరాలు, మొల్ల, మొగలి గులాబీలు, మరువం, ధమ్మానం, ధమ్మానం మావి, మాచి, వట్టివేరు, కురువేరులు, గన్నేరు, నందివర్ధనాలతో పాటుగా హరిత హర్ద్ర బిల్వ తులసి దళాలను వినియోగిస్తారు. పురాణ ఇతిహాసాల ప్రకారం నూట ఎనిమిది వైష్ణవ దివ్య దేశాలలోనూ గరుడ వాహన సేవ అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. గరుడ వాహన ద్వారా స్వామివారు దాసాదుదాస ప్రపత్తికి తాను దాసుడునని తెలియజేస్తారు. అంతేకాక జ్ఞాన వైరాగ్య ప్రాప్తి కోరే మానవులు జ్ఞాన వైరాగ్య రూపాయలైన రెక్కలతో విహరించే భగదధిష్ఠితుడైన గరుడిని దర్శిస్తే సర్వ పాపాలు తొలగుతాయని భక్తికోటికి తెలియజెబుతున్నారు. అందుకే శ్రీ మలయప్ప స్వామి వారు గరుడ వాహనంపై విహరించడం ఎంతో విశేషం. ఈ విశేష వాహన సేవలో మూల విరాట్కు అలంకరించే సహస్రనామాల హారం, పచ్చల హారం, లక్ష్మీకాసుల హారాన్ని ఈ ఒక్క వాహన సేవలో మనం తిలకించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.